Red dress no regret అంటూ మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Kavya Sri. Kavya Sri గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. Kavya Sri, Nikhil malaikal బెస్ట్ కపుల్గా ఉండేవారు. కానీ వీరిద్దరు విడిపోయి ఫ్యాన్స్కి షాక్ ఇస్తూ వచ్చారు. వీరిద్దరు విడిపోయినప్పటి నుండి ఫ్యాన్స్ వీరిద్దరు కలిస్తే చూడాలని వీరి అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ Kavya Sri విడిగా ఉంటూ ఉన్నారు, నిఖిల్ విడిగా ఉంటూ ఉన్నారు. ఎవరి పనిలో వారు బిజీగా అయిపోయారు. అయితే రీసెంట్గా నిఖిల్ tenela Vennela అనే ఒక సాంగ్ని షూట్ చేయడం జరిగింది. ఇందులో తనకి హీరోయిన్గా జంటగా నటించిన ఆమె కావ్యకి దగ్గరగా ఉంది అంటూ కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఈ జంట కూడా చూడముచ్చటగా ఉంది అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Kavya Sri వచ్చేసి రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని ఒక ఫైవ్ ఫొటోస్ని షేర్ చేస్తూ red red dress no regret అంటూ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇందులో Kavya Sri చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. Thanks for watching.